అందరికీ నమస్కారం. నేను Gooty police station sub inspector of police K Suresh. మొదటిగా గుత్తి మండల ప్రజలందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అయితే ఈ సంక్రాంతి పండుగకు ఆనవాయితీగా ఏదైనా కానీ భోగి మంటలు వేసుకోవడం కానీ లేదా కోడి పందాలు ఆడాలని అనుకుంటున్నటువంటి ఆ, ఆలోచిస్తున్నటువంటి ప్రజలందరికీ మేము పోలీసు వారి నుంచి విజ్ఞప్తి ఏమనగా, ఎవరే కానీ ఎక్కడ కోడి పందాలు ఆడే అనే జూదంని ఆడకూడదు. అది చట్టరీత్యా నేరము. మేము ప్రతి గ్రామాల్లోనూ, ప్రతి టౌ- టౌను, ప్రతి సెంటర్లోనూ డ్రోన్ కెమెరాలతో నిఘా ఉంచడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా కానీ పండగ సందర్భంగా కానీ కోడి పందాలు ఆడితే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలనే అపోహలో ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా ఆ అపోహని మానుకోండి. మేము డ్రోన్ సహాయంతో కోడి పందాలు ఆడే వాళ్ళని నిఘా పెడుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పండగని ఇంటి దగ్గర ఉండి ప్రశాంతంగా జరుపుకొని పోలీసు వాళ్ళకి మరియు మీ కుటుంబ వాళ్ళందరికీ సంతోషంగా ఉంచాలని తెలియజేస్తూ మరొకసారి అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.